సార్, ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు kesineni nani గారు విచ్చేస్తున్నారు మా మధ్యలో. జనసేన కానీ టీడీపీ కానీ వస్తే కనుక మనం ఏమి చేయలేని పరిస్థితులు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమైతే చేస్తున్నారో వాళ్ళు కూడా రాబోయే రోజుల్లో వచ్చి మేము కూడా సచివాలయం సిబ్బంది పెడతాము, వాలంటీర్స్ వీళ్ళందరూ గవర్నమెంట్లో ఉన్నప్పుడు, చంద్రబాబు గారు సీఎం గారు ఉన్నప్పుడు ఇవన్నీ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన పరిపాలన చూసి మేము కూడా అలాగే చేస్తామని చెప్పేసి చెప్పే పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. సో సీఎం గారు పశ్చిమ నియోజకవర్గానికి మా ఆసిఫ్ అన్నని ఇచ్చారు. ఆయన కూడా ఇదే డివిజన్ కి ఒక కార్పొరేటర్ గా చేశారు, ఆ తర్వాత చైర్మన్ గా చేశారు. అంత పెద్ద పేరు చేశారంటే మనకు అదృష్టం అని చెప్పేసి మేము కూడా భావించాలి. రాబోయే రోజుల్లో ఆసిఫ్ గారిని మేము కూడా అంతే మెజారిటీతో మేము గెలిపించుకుంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తూ, సార్ గారు, I mean నేను సార్ మీ పిల్లలు అంటే ఒకటే చెప్తున్నాను సార్, రాజకీయం అంత అనుభవం లేకపోయినా సరే మా ఫ్యామిలీ రాజకీయ ఫ్యామిలీ కాబట్టి తప్పకుండా మీరు రెండు సార్లు ఎంపీగా ఉన్నారు, ఈసారి కూడా హ్యాట్రిక్ విజయాన్ని మనం సాధిస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా మేమంతా మీతో పాటు ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
నా సీనా అటు పోనీ.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి ఆసిఫ్ నాయకత్వం, వర్ధిల్లాలి ఆసిఫ్ నాయకత్వం,
వర్ధిల్లాలి ఆసిఫ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆసిఫ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎంపీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ నాయకత్వం, వర్ధిల్లాలి ఆసిఫ్ గారి నాయకత్వం.
నాయకత్వం,
జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
వర్ధిల్లాలి kesineni nani గారి నాయకత్వం, వర్ధిల్లాలి kesineni nani గారి నాయకత్వం, వర్ధిల్లాలి kesineni nani గారి నాయకత్వం.
రెండు వేల ఇరవై నాలుగు అంటే ప్రస్తుత సంవత్సరంలోనే మరి రానున్న ఎన్నికల సమరంలో పశ్చిమ నియోజకవర్గ అలాగే నా తోటి గౌరవ కార్పొరేటర్లందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు అనుగుణంగా ఎంతో ఎంతో వివరంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంటే ఏంటి అనేది మనకు ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఆనాడు మీ డ్వాక్రా గ్రూపులన్నీ అస్తవ్యస్తం అయిపోయి రోడ్ల మీదకి వచ్చే డ్వాక్రా గ్రూపులు డల్ అయిపోయినటువంటి గ్రూపుల సంగతి మీకు అందరికీ కొంతమందికి తెలుసు కదా, తెలుసా లేదా? కానీ మీరందరూ ఈరోజు నెలలోనే బ్యాంకుల నుంచి ఎంతమందికి ఎంతెంత అప్పు ఉంది అనేది అని ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పాడు, చెప్పిందే చేశాడు, అవునా కాదా? కాబట్టి ఆయన్ని మరలా తిరిగి మన భవిష్యత్తుని మనమే కాల రాసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి మహిళా శక్తి ఎంతో గొప్పది అని చెప్పని మరి మనం అందరం గుర్తు, ఖచ్చితంగా స్త్రీలు బాగుంటేనే కుటుంబాలు బాగుంటుంది. కాబట్టి స్త్రీలు నడుము బిగిస్తేనే ప్రభుత్వాలైనా రాజ్యాలైనా. కాబట్టి మనందరి బాధ్యత. సో మచ్ నాకు చక్కని అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఒక టెన్ మినిట్స్లో ఈ కార్యక్రమాన్ని ముగించే కార్యక్రమం వస్తుందమ్మా. ఇప్పుడు మన మధ్యలో ఉన్నటువంటి ఆ ఎంతో మంచి మనసు ఉన్నటువంటి నగర మేయర్ గారు, చల్లని మనసు, ఆమె మేయర్ గారిని.
అందరికీ నమస్కారం. నాలుగో విడత కాస్త కూర్చోబెట్టండి, పది నిమిషాలు కామ్గా ఉంటే ప్రోగ్రాం అయిపోతుంది. ఈ విడత ఇరవై కోట్ల అరవై మూడు లక్షలు మన నియోజకవర్గానికి రావడం జరిగింది. ఇది నాలుగో టర్మ్లోన మనకి మన నియోజకవర్గానికి వచ్చింది ఇరవై కోట్ల అరవై మూడు లక్షలు. ఇంతకి జగనన్న వేసింది ఎంత అంటే మూడు వందల ఇరవై రెండు కోట్లు ఇంతవరకు మన విజయవాడ నగరానికి. ఇది గతంలో chandrababu naidu చెప్పారు మనకి, ఏం చెప్పారు? రుణమాఫీ చేసేస్తాను, బంగారాలు పొదువులో ఉంటే అవి తెచ్చేసి ఐదేళ్ళు పూర్తిగా మహిళలను మోసం చేసి లాస్ట్లో పసుపు కుంకాలని వేయటం జరిగింది. అది కూడా అందరికీ పడలేదు. ఆ పసుపు కుంకాలని, భరోసా అని, చేయూతని, చేదూడని, అలాగే అగ్రకులాల్లో కూడా కాపు నేస్తామని, ఈబీసీ నేస్తామని ప్రతి ఒక్క విషయంలోన మహిళలకు తోడుండడం జరుగుతుంది. మాట మాట్లాడింది chandrababu naidu.
ప్రజల్ని సోమరపోతులు చేస్తున్నాడు, ఇన్ని రకాలుగా ప్రజలకి డబ్బులు అందిస్తున్నాడు, అందించి వాళ్ళు సోమరపోతులు చేస్తున్నాడు అన్నాడు. ఇలా సోమరపోతులు చేస్తున్నాను అని అన్న వ్యక్తి రేపు పొద్దున్న ఎలక్షన్స్ వస్తున్నాయి, పగటి వేషగాళ్ళలాగా వేషాలు కట్టుకొని మళ్ళీ మన ముందుకు వస్తారు. ఎన్నో మంచి మంచి మాటలు తీయగా చెప్తారు. ఆ మాటలను మనం నమ్మాము అని అంటే ఈ సాధికారత అన్నది మనకి ఎంతో కొంత సాయంగా ఉంటే వాళ్ళ ఇంటిని వాళ్ళు నడుపుకోగలరు అన్న ఒక మంచి ఉద్దేశంతో పిల్లల చదువుల నుంచి మేనమామగా నేనున్నాననే అమ్మఒడి నుంచి, అలాగే విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రీఇంబర్స్మెంట్ ప్రతి ఒక్క విషయంలోనూ మనకు తోడుగా ఉంటున్నారు. ఈ రోజు చదువుకున్న పిల్లలకి ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకున్న పిల్లలకి అమ్మఒడి డబ్బులు వేస్తే ఓట్లు పడవమ్మా. ఆ డబ్బులు వేయడం అనవసరం, ఓట్లు పడవు. ఆ పిల్లలు ఏమైనా ఓట్లు వేస్తారా ఏంటి? ఓట్లు పడవు కదా. కానీ ఎందుకు వేస్తున్నారు? కానీ తల్లిదండ్రులుగా మనం వాళ్ళకి ఇచ్చిన ఆస్తి ఏదైనా ఉంది పిల్లలకి అంటే చదువు మాత్రమే అని నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే పిల్లల చదువే మన భావి భవిష్యత్తు తరాల వాళ్ళు వాళ్ళు చదువుకొని వాళ్ళు ఉత్తీర్ణులు అయితేనే ఈ ఆంధ్రప్రదేశ్ ముందుకు వెళ్తుంది. విద్యలో అందరూ ముందుండాలి, అందరికీ విద్య అందరికీ అవసరం అన్న ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఎల్కేజీ నుంచి పీజీ వరకు అడుగడుగునా నేనున్నాను, మీ పిల్లల్ని మేనమామగా నేను చదివిస్తాను అని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు మనకి అమ్మఒడి వేస్తున్నారు. ఈ సుదీర్ఘకాలం ఆయన సీఎంగా ఉంటేనే మన కింద స్థాయిలో ఎవరైతే ఉన్నామో ప్రతి ఒక్కరూ డెవలప్ అవుతాము, మన కుటుంబాలు డెవలప్ అవుతాయి, మన పిల్లలు చదువుకుంటారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటారు. ఈ రకమైన అభ్యర్థి ఆయన మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి అక్క చెల్లెల మీద ఉంది. ఆయన అత్యధిక మెజారిటీతో మనం గెలిపించుకొని మనకి ఇన్ని చేస్తున్న సీఎం గారికి మనం ఆసిఫ్ గారిని గెలిపించుకొని కానుకగా ఇవ్వాలి. అలాగే మన ఎంపీ గారు kesineni nani గారు, ఆయన ఇంతవరకు ఓటమెరగని వ్యక్తిగా ఈ రోజు వరకు ఆయన స్వయం కృషితో పైకి వచ్చిన వ్యక్తి మన ఎంపీ గారు. రా ఇప్పుడు జగనన్న ఏదైతే సంక్షేమం అభివృద్ధి చూసి ఆయన ఆకర్షితులై జగనన్న పాలన ఆకర్షితులు ఆకర్షితులై మన పార్టీలోకి రావడం జరిగింది. ఆయన్ని మనం కూడా మనమందరం ఆయన కూడా మనం అత్యధిక మెజారిటీతో గెలిపించుకునే విధంగా మనమందరం ముందుకుండాలి. ఈ పగటి వేషగాలను నమ్మొద్దు. అలాగే మన పుణ్యశీల గారు, కార్పొరేటర్ గారు, ఏపీఐడిసి చైర్మన్ గారు, అలాగే మన కార్పొరేటర్లు అందరూ ఇరవై రెండు డివిజన్ల నుంచి అందరూ కార్పొరేటర్లు అందరూ వచ్చాము ఇక్కడికి. జై వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
లో ఏ సభలో అయినా సరే మెగా ఉంచుతాము. ఇప్పుడు అదే జరుగుతుంది. ఇప్పుడు పశ్చిమ నియోజకవర్గం సమన్వయకర్త ఆసిఫ్ గారిని మాట్లాడించిన తర్వాత మా మెగాస్టారు విజయవాడ ఎంపీ గారు, మంచి మనసున్నటువంటి మహారాజు, ఆయన కూడా మాట్లాడిన తర్వాత కేక్ కట్ చేయిస్తామని చెప్పేసి ఈ కార్యక్రమానికి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి పాలాభిషేకం ఉంటుంది. సో ఆ కార్యక్రమం వరకు ఒక పది నిమిషాలు మీరందరూ కూడా ఓపికగా ఉండవలసిందిగా కోరుకుంటూ ఇప్పుడు ఆసిఫ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
వేదిక సభాధ్యక్షులు బుల్లా విజయ్ గారికి, అలాగే ఈ సభకి ముఖ్య అతిథిగా విచ్చేసిన kesineni nani గారికి, మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారికి, సత్యబాబు గారికి, అలాగే రాజేష్ గారికి, అలాగే విజయలక్ష్మి గారి, ఆదిలక్ష్మి గారికి, ఈరోజు మనం అందరం ఒకటే గుర్తుపెట్టుకోవాలి. గత ప్రభుత్వం మహిళలు వాళ్ళు దాచుకున్న డబ్బులతో అని చెప్పించి దురుద్దేశంతో వాడుకున్నాడు తప్ప ఏ ఒక్కరికి కూడా లబ్ధి చేకూరి పేదింటి సొంతమైన కలను నెరవేర్చాలని ఆయన చెప్పడం జరిగింది. ప్రతి చెల్లెమ్మ నేను ఆదుకుంటాను. డ్వాక్రా సంఘాలు ఈరోజు అమ్మఒడి కానివ్వండి, చేయూత కానివ్వండి, ఆసరా కానివ్వండి, ఎన్నో సంక్షేమ పథకాలు. ఇది ఒక మహిళా సాధికారిత ప్రభుత్వం లాగా మహిళలకి పెద్దపీట వేసి మహిళలు ఉన్నత స్థానాల్లోకి ఎదగాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని హామీ నెరవేర్చాలి. మళ్ళీ పగటి వేషాలు వేసుకొని మీ ముందుకు వస్తున్నారు. ఆయన దత్తపుత్రుడు, ఆయన కొడుకు నారా లోకేష్. అలా ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చిన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇచ్చిన హామీలు నెరవేర్చ సౌకర్యాలు అనేక సంక్షేమ పథకాలు మీకు మీ ఇంటికి చేకూర్చారు వాలంటీర్ వ్యవస్థ ద్వారా. మరి అలాంటి ముఖ్యమంత్రిని మళ్ళీ మనం ఎన్నుకుందామా, లేకపోతే మాయ మాటలు చెప్పి ఏదో పొత్తులు పెట్టుకొని పది మంది కలిసి గుంపులుగా వచ్చేవాళ్ళు ఎన్నుకుంటారు? మీరు ఒకటే ఆలోచించేయండి. జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా చెప్తున్నారు, నా వల్ల మీ ఇంట్లో సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందితేనే నాకు మీరు ఓటేయండి, నాకు మీరు రథసారథులాగా నిలబడండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. వీటన్నిటి గురించి మీరు ఒకసారి ఆలోచించండి అమ్మా. ఐదు సంవత్సరాలకు ఒకసారి కనబడే వాళ్ళు ఎక్కడో హైదరాబాద్లో విలాసమైన భవనాల్లో తలదాచుకునే వాళ్ళ, లేకపోతే ప్రజల్లో ఉండే నాయకుల జగన్మోహన్ రెడ్డి గారా, మన కష్ట సుఖాలు తెలుసుకునే జగన్మోహన్ రెడ్డి గారా, మీరు ఆలోచించి మీ ఓటును వేయాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి చల్లని దీవెనలు నాకు ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ, అలాగే రెండు సార్లు ఎంపీగా గెలిచి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి అనేక ఏ సమస్య ఉన్నా సరే ఆయన ముందుండే వ్యక్తి kesineni nani గారు. మళ్ళీ ఈసారి కూడా మా పార్టీ తరపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి కానివ్వండి, సంక్షేమం కానివ్వండి చూసి ఆయన ఆకర్షితులైపోయి ఆయన మా పార్టీలోకి రావడం జరిగింది. అలాగే నాని గారిని కూడా మంచి మెజార్టీతో ఆయన మూడోసారి హ్యాట్రిక్ దిశగా ఆయన గెలిచే విధంగా మీరందరూ ఆయనకి మద్దతుగా నిలవాలి. అలాగే ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చు, ఇన్ని కోట్లాది రూపాయలు మా మహిళల కోసం ఖర్చు పెడుతున్న ఒక ఒక మామగా, ఒక అన్నగా, ఒక తమ్ముడుగా నిలుస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే ఆయన ప్రభుత్వానికి మీరు అందరూ తోడుగా, నీడగా, అండగా ఉండాలని చెప్పేసి ఈ సభాముఖం ద్వారా తెలియజేసుకుంటూ నాకు ఈ ఒక అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసి సెలవు చేసుకున్నాను. జై జగన్, జై జగన్.
అందరూ కూడా చప్పట్లతో మోత మోగిపోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అమ్మవారి ఆశీస్సులు, ఇక్కడ ఇక్కడ వచ్చినటువంటి పెద్దల ఆశీస్సులు, మహిళల ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని అలాగే అల్లాని యేసు ప్రభువుని అమ్మవారిని దీవించవలసిందిగా కోరుకుంటూ, మన మధ్యలో ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, ఎంతో మంచి మనసు ఉన్నటువంటి ఎంతో మందికి ఎన్టీఆర్ జిల్లాలో టాటా ఫౌండేషన్ నుంచి సహాయ సహకారాలు అంది అందించి విలేజ్ని, ఒక పల్లెటూరుని అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి మన విజయవాడ మేయర్గా, సారీ ఎంపీగా ఉన్నటువంటి kesineni nani గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
పుణ్యశీల గారికి, వేదిక మీద ఉన్నటువంటి కార్పొరేటర్లకి, అధికారులకి, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. విజయ్ కుమార్ గారు నాకు మాట ఇచ్చారు, పది నిమిషాల కార్యక్రమం ముగిస్తాను. నేను రెండు మూడు విషయాలు చెప్పి నేను క్లుప్తంగా, వెరీ సింపుల్. నేను పదేళ్ళు chandrababu naidu గారి పార్టీలో, తెలుగుదేశం పార్టీలో ఈ విజయవాడ పార్లమెంట్ సభ్యుడిగా చేశాను. రెండు వేల పద్నాలుగులో chandrababu naidu గారు గెలిచి గెలవక ముందు ఏది మీరు ఏది తీసుకున్నా ఆయనంతా చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. నేను ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఒక ఇరవై రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల నుంచి కొంత స్టేట్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ మీద మొత్తం కూడా డేటా చూశాను. అట్లాగే మన వాళ్ళందరూ చెప్తే వింటున్నాను, చూస్తున్నా కళ్ళారా. అంతకుముందు నేను ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వంలో ఇక్కడ కావాల్సినటువంటి విజయవాడ కావాల్సిన మాత్రం చూశాను. సరే, అపోజిషన్లో ఉన్నాను కాబట్టి గవర్నమెంట్ కార్యక్రమాలు కూడా చాలా వరకు అటెండ్ అవ్వాలి. పార్టీ అప్పుడు అప్పుడు నేను ఉన్నటువంటి పార్టీ ఆదేశాల మేరకు. కానీ ఇప్పుడు చూస్తుంటే రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు మీ అకౌంట్లోకి వేసినటువంటి వ్యక్తి ఈ భారతదేశంలో కాదు, ప్రపంచంలో కూడా ఎవరు లేరు. ప్రపంచంలో నేను ఒక ఎంపీగా పది సంవత్సరాలు చేసిన ఎంపీగా, అంతకుముందు వ్యాపారవేత్తగా నేను భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు తిరిగా, ప్రపంచంలో అన్ని చాలా వరకు దాదాపు రెండు వందల దేశాలు పైన తిరిగా నేను. కానీ పేదవారికి జగన్మోహన్ రెడ్డి గారు నుంచున్న అండగా ఈ ప్రపంచంలోనే ఎవ్వరూ నుంచోలేదు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఏంటంటే మీకు ఎన్నో ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమైన తర్వాత ఎన్నో ఇబ్బందులు పడింది రాష్ట్రం. ఎందుకంటే కరోనా వల్ల రాష్ట్రమే కాదు దేశం ఇబ్బంది పడింది. కరోనా వల్ల ఆర్థిక పరిస్థితులు చాలా క్షీణించినాయి. కానీ నేను అనుకునేవాడిని ఎప్పుడు కూడా ప్రతి నెల మా ఈనాడులోనో జ్యోతిలోనో లేదా టీవీ ఫైవ్లోనో కనపడతా ఉండేది, ఈ నెల జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇవ్వలేరు, ఈ ఈ నెలతో జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది, ఇదే హెడ్లైన్, అవునా? లేకపోతే ఈ నెల జీతాలు ఇవ్వలేరు ప్రభుత్వ ఉద్యోగులకి, ఈ నెల నుంచి గవర్నమెంట్ నడపలేరు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాడు. సో ఇది చూసి నిజంగా అనుకున్నాను. కానీ ఒక కమిట్మెంట్తో కరోనా కాలంలో కూడా మరి సంక్షేమ పథకాలు మీ అందరికీ పేదవారికి అందించినటువంటి వ్యక్తి ఈ ప్రపంచంలోనే జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాగే ముఖ్యంగా మూడు విషయాలు ఇక్కడ. ఒకటి ఏంటంటే పిల్లల పేదవారి పిల్లల చదువు మనం చూసాం. మొన్న అంబేద్కర్ గారి బ్రహ్మాండమైనటువంటి విగ్రహం దేశంలోనే ఎక్కడ లేనటువంటిగా విజయవాడ నడిబొడ్డున రాష్ట్ర నడిబొడ్డున ముఖ్యమంత్రి గారు ఆవిష్కరింపజేశారు. మీకు అంబేద్కర్ గారిలో మనం అందరం నేర్చుకోవాల్సింది ఏంటంటే చాలా పేదరికం నుంచి, నిరుపేదరికం నుంచి వచ్చి కష్టపడి చదువుకుని ఒక గొప్ప వ్యక్తిగా ఈ భారతదేశ రాజ్యాంగాన్ని రాసే వ్యక్తి రాసినటువంటి వ్యక్తిగా, రూపొందించినటువంటి వ్యక్తిగా మరి ఇవాళ అంత పెద్ద సత్కారం పొందుతున్నారంటే పేదవాళ్ళ పిల్లల రకంగా చదువుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆశయ ఆశ ఆశయం కూడా. దాంట్లోనే మరి స్కూల్స్ అన్ని అప్గ్రేడేషన్ కానీ, కాలేజ్ చదువుకి సపోర్ట్ కానీ, తనకు ధనికుల పిల్లల కంటే కూడా పేదవాళ్ళ పిల్లలు చదువుకుంటేనే ఈ సమాజానికి, దేశానికి, రాష్ట్రానికి మంచి అనేది ఆయన అభిప్రాయం. దానికే చదువుల్లో ఆయన రకమైన రెవల్యూషన్ తీసుకొచ్చారు. అట్లాగే ఆరోగ్యం, ఆరోగ్యంలో కూడా దాదాపు ప్రతి ఇది కవర్ అయితే ఇరవై ఐదు లక్షలకు మరి రూపాయలకి ఆరోగ్య ఫెసిలిటీ పెంచారంటే అది కేవలం ఈ దేశంలో ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు చేయగలిగారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మూడో విషయం మీ సంక్షేమం. సంక్షేమం ఏంటంటే పేదలకు ఇస్తే మరి పేదవారి జీవిత జీవన విధానం, పేదవారి జీవితాలు బాగుపడితే సంతోషం, ఆరోగ్యం బాగుంటుంది, అప్పుడే ఈ సమాజం బాగుపడుతుంది, రాష్ట్రాన్ని బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది అనే ఉద్దేశంతో మీ అందరూ కూడా ఇన్ని కార్యక్రమాలు చేశారు. మీ అందరూ జగన్మోహన్ రెడ్డి గారిని కా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత పేదవారి మీద ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే నేను చూసా, పేద పేదల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు, ధనికుల పక్షపాతి చంద్రమోహన్ chandrababu naidu గారు. అట్లాగే ఈ మధ్య మీకు వస్తూ ఉంటుంది చూసారా మీరు, బాబు గ్యారంటీ భవిష్యత్ ఏంటంటే భవిష్యత్ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని వచ్చిందా మీ దగ్గరికి? అది చూసారా? చూసే ఉంటారు కానీ మీరు చెప్పలా. కానీ బాబు షూరిటీ ఒకళ్ళకే, ఆయన పనికి మన కొడుకు మాత్రమే గ్యారంటీ అయినా మీకు ఎవరికి గ్యారంటీ ఉండదు. ఎందుకంటే లాస్ట్ టైం మీరు చూశారు, ఖచ్చితంగా బాబు షూరిటీ ఆయన కొడుకు ఒకడికే, ఎవరికి గ్యారంటీ ఇవ్వడు. ఆయన అన్ని అబద్ధాలు చెప్తాడు, అధికారంలోకి వస్తాడు, తర్వాత మన అందరినీ కూడా మోసం చేస్తాడు. కానీ ఎన్ని కష్టాలు వచ్చినా మీ పక్షాన్ని నిలబడేది జగన్మోహన్ రెడ్డి గారే. కాబట్టి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఆసిఫ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీ అందరి ముందు. ఆయన గెలిస్తేనే, ఆయనలాగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలిస్తేనే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. అబద్ధ ప్రచారాలు నమ్మొద్దు, చంద్రబాబు గారిని అసలు నమ్మొద్దు అని చెప్తూ ఈ అవకాశం ఇప్పుడు దాదాపు ఇరవై కోట్ల రూపాయలు ఇక్కడ ఇచ్చారు. నేను ఆశ్చర్యపోయాను నిజంగా కూడా. మొత్తం విజయవాడలో తీసుకుంటే మూడు మూడు నియోజకవర్గాల సిటీలో తీసుకుంటే దాదాపు మూడు వందల ఇరవై మూడు వందల ఇరవై కోట్లు మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు ఈ నాలుగేళ్ళు ఇచ్చారంటే నిజంగా కూడా చాలా గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీరందరూ మరి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి, ఇక్కడ నియోజకవర్గ అభ్యర్థులు కూడా గెలిపించుకోవాలని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
మా పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి షేక్ ఆసిఫ్ గారి చేతుల మీదుగా కేక్ కటింగ్ జరుగుతుంది.
జై జగన్, జై జగన్, జై జగన్.
అలాగే రూపాయలు ఆసరా ఈ రోజున ఎంపీగా ఆసిఫ్ గారి చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరుగుతుంది.
మేడం మేడం సార్ కొంచెం వెనక్కి జరగండి. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి ఆసిఫ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆసిఫ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆసిఫ్ గారి నాయకత్వం.
దేవదానం నేనే.